హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 22వ విడత నిధులను విడుదల చేసేందుకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. అయితే ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీటితో పాటుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరో కొత్త రూల్ని అయితే ప్రవేశపెట్టేసింది. ఈ కొత్త రూల్ని ప్రవేశపెట్టడంతో ఈసారి దాదాపు 4 నుంచి 5 లక్షల మందికి పైగా అనర్హులయ్యే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం ఒక అంచనా ప్రకారం అయితే అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా అయితే చూడండి. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా ఒక విడత డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత నెక్స్ట్ విడతకి వెళ్ళబోయే ముందు, అర్హులకు నేరుగా ఖాతాలలోకి డబ్బులు విడుదల చేయబోయే ముందు వాళ్ళకి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియాని మరోసారి వెరిఫికేషన్ అయితే చేస్తుంది. ఈ వెరిఫికేషన్ అనేది చేసే కార్యక్రమంలో భాగంగా ఎవరైతే ఎలిజిబిలిటీలో రీవెరిఫికేషన్ ప్రక్రియలో అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మనకు ఎవరికి ఈ విధంగా కొత్త రూల్ వల్ల లాస్ అయిపోతున్నారు, ఎవరెవరికి డబ్బులు రావు అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో కాబట్టి ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయా రావా, వస్తే మీకు ఎప్పటి నుంచి వస్తాయి, అలాగే మనకు దీంతో పాటు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి మరొక గుడ్ న్యూస్ని కూడా అయితే మనకు కేంద్ర ప్రభుత్వం అందివ్వబోతుంది. సో అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. మధ్య మధ్యలో మనకు కావాల్సిన డాక్యుమెంట్స్, కొన్ని ఇంపార్టెంట్ కీ పాయింట్స్ కూడా నేను చెప్తుంటాను. సో అవి మీరు మిస్ అయిపోతే స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తంగా చూడండి వీడియోని. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన కనుక మీరు పెట్టుకున్నారనుకోండి, ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా కేంద్రం నుంచి డైరెక్ట్గా విడుదలైన వెంటనే మీ యొక్క ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి పెట్టుబడి సాయం కింద ఏడాదిలో 6,000 రూపాయల చొప్పున ప్రతి విడతలో 2,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతుకి, అంటే అర్హత సాధించినటువంటి రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని విడతల వారీగా అందిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించి ఇప్పటి వరకు రైతుల ఖాతాలలోకి 21 విడతల డబ్బులనైతే విడుదల చేశారు. ఈ 21 విడతల డబ్బులు వచ్చేసి మనకు ఒక్కొక్క రైతుకి నేరుగా 2,000 రూపాయల చొప్పున 42,000 రూపాయలను నేరుగా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డీబీటీ పద్ధతిలోనే డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరిగింది. అయితే స్టార్టింగ్లో ఈ పథకానికి సంబంధించి అధికంగా ఉన్నటువంటి, అంటే దాదాపు 22 కోట్ల మంది అర్హులుగా ఉన్నటువంటి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి అర్హతలకు సంబంధించినటువంటి ప్రామాణికాలకు వాటికి సంబంధించి అనుకూలంగా తీసుకున్నటువంటి డేటా ప్రకారం 9 కోట్ల మందికి అయితే చేరిపోయారు. సో ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అనర్హులను గుర్తించి వారికి ప్రతి పథకాన్ని కూడా రద్దు చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు పథకం స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్క కుటుంబంలో చాలామంది రైతులు ఉండేవారు. ఈ యొక్క బెనిఫిషరీ లిస్టులలో కూడా చాలామందికి భూమి ఎక్కువ ఉన్నా సరే తక్కువ భూమి ఉన్నట్టుగా చూపిస్తూ వచ్చారు. అట్లాంటి వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ విధానాన్ని తీసుకువచ్చింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈకేవైసీ విధానంపై మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే అందించింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ యొక్క ఈకేవైసీ విధానంతో దాదాపు చాలామంది రైతులు అనర్హులైపోతే అయిపోయారు. ఈకేవైసీ చేసుకున్న వారికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని ప్రకటించడంతో చాలామంది ఎవరైతే అర్హత లేకపోయినా అర్హుల లిస్టులో అర్హులుగా కొనసాగారో కొంతమంది డూప్లికేట్ రైతులు అన్నమాట వాళ్ళు. సో అట్లాంటి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది, అనర్హులందరినీ కూడా తొలగించేసింది ఈకేవైసీ లేని కారణంగా. ఇక మనకు తర్వాత కారణంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం మన యొక్క కేంద్ర ప్రభుత్వం కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులుంటే వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. 2019 ఫిబ్రవరి మాసం నుంచి ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన ఆ డబ్బుల కోసం కొత్తగా అప్లై చేసుకున్నారో అటువంటి వారి డేటా అంతా కూడా ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఈ 2019 నుంచి ఫిబ్రవరి 24 తారీఖు పై నుంచి ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుని, అంటే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి రైతులే, ఇప్పుడు నా పేరు మీద ఒక 15 ఎకరాల పొలం ఉందనుకోండి, నాకు లేదు కానీ మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, ఒక 15 ఎకరాల పొలం ఉందనుకోండి, అప్పుడు నేను ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అర్హత సాధించాలంటే నా దగ్గర ఉండాల్సినటువంటి భూమి ఎంతవరకు 5 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు నా దగ్గర 15 ఎకరాలు ఉంది, ఇప్పుడు నేను అనర్హుణ్ణి. అయితే ఇక్కడ ఇలాంటి రైతులందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళ యొక్క వైఫ్ పేరు మీద ఒక 5 ఎకరాలు, వాళ్ళ యొక్క కుమారుడు కొడుకు లేదా కూతురు వాళ్ళ కూతురు పేరు మీద ఒక 5 ఎకరాలు, ఇట్లాగా 15 ఎకరాలని కాస్త ముగ్గురి పేరు మీదకి ఇట్లాగా డిస్పాచ్ చేసి ముగ్గురు మేము అర్హులమే అని చెప్పి ఈ పథకానికి అప్లై చేసుకోవడం. సో ఇలా చేసుకోవడం ద్వారా చాలామంది రైతులైతే కేంద్ర ప్రభుత్వాన్ని మోసం చేసి డబ్బులైతే పొందుతున్నారు. ఇదంతా కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఫైండ్ అవుట్ అయితే చేసింది. ఫైండ్ అవుట్ చేసి ఫైనల్గా మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చేసింది అనమాట. సో ఎవరికైతే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నాము. అందుకే రేషన్ కార్డుకి ఆధార్ కార్డుతో ఈకేవైసీ ప్రాసెస్ని కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలకి వార్నింగ్లు కూడా ఇచ్చింది, డెడ్ లైన్ కూడా పెట్టిందనమాట. ఎందుకనంటే రేషన్ కార్డు నెంబర్కి ఆధార్ నెంబర్తో లింక్ అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి ఈ యొక్క ఆధార్ నెంబర్ లింక్ అయింది. ఈ ఆధార్ నెంబర్ కొట్టంగానే వాళ్ళ రేషన్ కార్డు నెంబర్ డిస్ప్లే అవుతుంది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ ఈ యొక్క ఆధార్ నెంబర్తో బేస్ చేసుకుని మనకు ఉన్నటువంటి రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, ఆ రైతులు ఇద్దరు ముగ్గురు ఉన్నారా లేదా ఒక్కరైతే ఉన్నాడా? ఒక్కరైతే కనుకుంటే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా వాళ్ళకి బెనిఫిట్ అయితే వస్తుంది. అలా కాకుండా ఇద్దరు ముగ్గురు రైతులు ఉన్నారనుకోండి, పథకాన్ని అందరికీ ఆపేస్తుంది. సో ఈ విధానంలో మనకు కొత్తగా ఇప్పుడు ఈ యొక్క సర్వే అయితే చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ 21వ విడత డబ్బులు అనేది ఎవరికైతే పడకుండా ఈకేవైసీ కారణంగా కానీ, లేదంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్తో లింక్ అనేది లేకపోవడం వల్ల కానీ ఎవరికైనా పడకుండా ఆగిపోయి ఉంటే అటువంటి వారు మీరు వెంటనే మీరు ఈకేవైసీ చేసుకోండి. అలాగే మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి. మీకు ఆ యొక్క 21వ విడత డబ్బులు అనేది పడతాయి. అనంతరం వాటితో పాటుగా 22వ విడత విడుదల చేసినప్పుడు అవి ఇవి మొత్తంగా మీకు 4,000 రూపాయల వరకు బెనిఫిట్ అయితే వస్తుంది. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి తాజాగా ఇచ్చినటువంటి వివరాల ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం నేరుగా అర్హుల ఖాతాలలోకి ఇచ్చేటువంటి 2,000 రూపాయలని మనకు మరో 2 రోజుల్లో అయితే విడుదల చేయబోతున్నారండి. సో మనకు దీనికి సంబంధించి ఇప్పటికే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా రిలీజ్ అనేది చేశారు. ఈ ఎలిజిబుల్ లిస్ట్ కూడా అయితే మనకు ఆల్రెడీ మనకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అయితే ఈసారి వస్తాయి. అలాగే మనకు మరో కండిషన్ అనేది పెట్టడంతో 4 నుంచి 5 లక్షల మంది రైతులకు రాబోయే మనకు విడతలో అనర్హత కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అది ఆ యొక్క ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే బాగా గుర్తుపెట్టుకోండి, మనకు ఎన్పిసిఐ అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో లింకు, అది ఎంత ఇంపార్టెంటో ఈకేవైసీ పథకానికి కూడా అంతే ఇంపార్టెంటు. ఇవి రెండుతో పాటు రైతు గుర్తింపు నమోదు సంఖ్య అనేది ఇప్పుడు ఒక ఖచ్చితంగా ఇంపార్టెంట్ అయితే చేసిందనమాట మన యొక్క కేంద్ర ప్రభుత్వం. రైతు గుర్తింపు నమోదు సంఖ్యకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఇక నుంచి డబ్బులు వస్తాయి, మిగిలిన వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రానే రాదు. ఇది చాలా చాలా ఇంపార్టెంటు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రాబోయే కాలంలో సబ్సిడీ రేట్లకి ఎరువులు, అలాగే సబ్సిడీ రేట్లతోనే విత్తనాలు, ఇవన్నీ కూడా అయితే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అనర్హులను ఏరివేసే కార్యక్రమంలో భాగంగా రైతులందరూ కూడా రైతు గుర్తింపు నమోదు సంఖ్యకి ఖచ్చితంగా అప్లై చేసుకోవాలని కండిషన్ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం పెట్టిందండి. సో ఈ కండిషన్కి ఎవరైతే అనుకూలంగా మీరు ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రైతులైతే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి లేటెస్ట్ కొత్తగా ఇచ్చిన పట్టాదారు పాస్బుక్ తీసుకొని మీరు ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు ఇవి మూడు తీసుకొని మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళాలి. అదే మీరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారు కనుక ఎవరైనా రైతులు చూస్తూ ఉంటే సో మీరేం చేయాలంటే మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు ఇవి మూడు చూసుకొని మీరు ఇద్దరు కూడా మీ మీ అగ్రికల్చర్ ఆఫీసులకి అయితే వెళ్ళిపోయేసి అక్కడ మీరు రైతు గుర్తింపు నమోదు సంఖ్యకైతే మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు నమోదు సంఖ్యకి మీరు అప్లై చేసుకుంటే చాలు, మీకు ఆటోమేటిక్గా ఏ పథకానికైనా సరే ఇక నుంచి మీకు అర్హత అయితే ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు గుర్తింపు నమోదు సంఖ్య మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినప్పుడు పంట నష్ట పరిహారాన్ని అంచనా వేయడం కోసం, అంటే మన దగ్గర భూమి ఎంత ఉంది, ఆ భూమిలో మనం ఏ రకం సాగు చేస్తున్నాం, వరి సాగు చేస్తున్నామా, నిమ్మ సాగు చేస్తున్నామా, లేకపోతే జొన్నలు, సజ్జలు ఏమి సాగు చేస్తున్నాము, ఈ యొక్క పంట డీటెయిల్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర అయితే ఉండాలి. ఎందుకనంటే మనకి ఏదన్నా బెనిఫిట్ అయితే ఇవ్వడానికి వెంటనే మనకైతే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆధార్ కార్డు ఏ విధంగా అయితే మన యొక్క ఐరిసు, బయోమెట్రిక్స్ అన్నీ కూడా తీసుకుంటుందో సో సేమ్ అదే విధంగా రైతు గుర్తింపు నమోదు సంఖ్యకైతే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి ఎక్కువ నుంచి ప్రతి బెనిఫిట్ కూడా ఉంటుంది. ఇప్పటివరకు ఎవరికైతే అప్లై చేసుకోలేదో 22వ విడత మాత్రం మీకు పడుతుంది, కానీ 23వ విడత నుంచి మీకు స్కీమ్ అయితే బ్రేక్ అయిపోతుంది, మీకు రావు డబ్బులు. కాబట్టి మీరు 22వ విడత కూడా మీకు డబ్బులు ఆగకుండా కూడా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రైతు గుర్తింపు నమోదు సంఖ్య అయితే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన వచ్చే బెల్ సింబల్ని మీరు ఆల్ పైన ట్యాప్ చేసుకుంటే ఈ స్కీమ్కి సంబంధించి మనకు మరో 2 రోజులు డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా వీడియోని షేర్ చేసినట్లయితే ఆ వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.